తాము అధికారంలోకి వచ్చిన తరువాత మత్స్యకారేతర ప్యాకేజీలో మిగిలిన 18,000 రూపాయలు ప్యాకేజీ రాని వారికి పూర్తిగా అందజేస్తామని సర్వేపల్లి నియోజకవర్గ టీడీపీ సమన్వయకర్త సోమిరెడ్డి రాజగోపాల్రెడ్డి చెప్పారు. నెల్లూరు జిల్లా ముత్తుకూరు మండల కేంద్రంలోని రాజమ్మ కాలనీ, కొత్త ఎస్సీ కాలనీ తదితర ప్రాంతాల్లో మండల టీడీపీ అధ్యక్షుడు పల్లంరెడ్డి రామ్మోహన్ రెడ్డి, పార్టీ కార్యదర్శి నీలం మల్లికార్జున, తెలుగు యువత నాయకుడు ఈపూరు మునిరెడ్డి తదితరులతో కలిసి రాజగోపాల్రెడ్డి ఎన్నికల ప్రచారం నిర్వహించారు. ప్రతి ఇంటికి తిరుగుతూ టీడీపీ సూపర్ 6 కరపత్రాలను అందజేస్తూ సోమిరెడ్డి చంద్రమోహన్రెడ్డిని గెలిపించాలని ఆయన అభ్యర్థించారు. అనంతరం రాజగోపాల్రెడ్డి మాట్లాడుతూ టీడీపీ ప్రభుత్వం ఏర్పడిన తరువాత కంటైనర్ టెర్మినల్ను పునరుద్ధరించి రిజల్ట్స్ తీసుకొచ్చేలా చేస్తామని చెప్పారు. అనంతరం టీడీపీలోకి వచ్చిన పలువురికి టీడీపీ కండువా కప్పి రాజగోపాల్రెడ్డి టీడీపీలోకి ఆహ్వానించారు. ఈ కార్యక్రమంలో టీడీపీ నాయకులు అక్కయ్యగారి ఏడుకొండలు, బోలిగర్ల శ్రీనివాస యాదవ్, సుంకర శ్రీనివాసులు తదితరులు పాల్గొన్నారు.
ముత్తుకూరు టౌన్లో ఇంటింటికి ప్రచారం మొదలుపెట్టాం. సోమిరెడ్డి గారి ఎన్నికల ప్రచారంలో భాగంగా మా సూపర్ 6 పథకాలు ప్రతి ఇంటికి, ప్రతి గడపకి చేరుస్తా ఉన్నాం. బ్రహ్మాండమైన పథకాలు ఉన్నాయి. అందుకంటే ముఖ్యంగా ముత్తుకూరు మండలాన్ని కాపాడుకోవాలంటే సోమిరెడ్డి గారు గెలిపించాలా అని చెప్పే విషయాన్ని జనాల్లోకి చెప్తా ఉన్నాం. ఇప్పుడు ముత్తుకూరులో కంటైనర్ టెర్మినల్ చెన్నైకి తరిమేశారు. ఒక టోల్ పెట్టి అన్యాయంగా ట్రాన్స్పోర్ట్లో 5% ఆయన కట్టాలని చెప్పి కంటైనర్ సంబంధించి సైజును బట్టి 2000 నుంచి 5000 కలెక్ట్ చేసి బాగా డబ్బులు దోచుకున్నాడు. మళ్ళీ యాష్ పాండ్లో కూడా ప్రతి బల్కర్ వెళ్ళిన దాంట్లో ఆయన కట్టివ్వాలి. ఈ విధంగా ఆయన మాత్రం బ్రహ్మాండంగా కోట్లు సంపాదించుకున్నాడు. కానీ ఆ చుట్టుపక్కల ఆ పొల్యూషన్ వల్ల ఇబ్బందులు పడుతున్న నేలటూరు కానీ, పైనాంపురం కానీ, అక్కడ ఏ ఊర్లకి కానీ ఆయన ఒక రూపాయి చేసింది లేదు. ప్రభుత్వం నుంచి ఏం కాంపెన్సేషన్ ఇప్పించింది లేదు. Already shifting villages, shifting colonies ఏదైతే ఉన్నాయో వాటికి సంబంధించిన అక్కడ ఇల్లు మా ప్రభుత్వంలో చంద్రమోహన్ రెడ్డి గారు మంత్రిగా ఉన్నప్పుడే ఆ ఇల్లు మొదలైనవి. కానీ ఆ ఇల్లు ఇప్పటికీ ఎక్కడికి పోలే, అట్టే ఉన్నాయి. ఒక ఇటుక అటు తీసి ఇటు పెట్టిన పాపానికి వాళ్ళు పోలే. అంతేకాకుండా కాకాని గోవర్ధన్ రెడ్డి ఒక ఆయన ప్రచారం 2019లో ప్రచారంలో సోమిరెడ్డి గారు తెచ్చిన 43,000 రూపాయల ప్యాకేజ్, నాన్ ఫిషర్మెన్ ప్యాకేజ్ 43,000ది ఆల్రెడీ శాంక్షన్ చేయించున్నాడు. జీవో కూడా ఇష్యూ అయిపోయింది. ఎలక్షన్ టైంలో, కోర్టు టైంలో చెక్లు ఇష్యూ చేస్తూ ఉంటే ఈసీని కంప్లైంట్ చేసి చెక్లు ఇష్యూయింగ్ ఆపిచ్చాడు కాకాని గోవర్ధన్. సరే, ఎలక్షన్ అయిపోయిన తర్వాత యాజ్ it ఈస్గా అందరికీ చెక్లు ఇచ్చి ఉండేవాళ్ళు. ఆ టైంలో చెక్కులు ఆపిచ్చిందే కాకుండా నేను వస్తే మండలం మొత్తానికి 43,000 రూపాయలు ఇప్పిస్తాను, ప్రతి గడపకి ఇస్తానని చెప్పి చెప్పాడు. ఓకే, అంతవరకు బాగానే ఉంది. 3 ఏళ్ళు వెయిట్ చేయించి 3 ఏళ్ళ తర్వాత అదే అమౌంట్ సేమ్ జీవోలో ఆ 43,000ని 25,000 చేసి అన్ని గడపలకి ఇచ్చారని చెప్పాడు. అంటే 18,000 కట్ చేసి మాకు 25,000 ఇవ్వమని చెప్పి ముత్తుకూరు మండలం నాయకులు ఎవరైనా ప్రజలు ఏమైనా అడిగారు? నిన్ను ఎవరు అడగకుండా నువ్వు ఎందుకు కట్ చేసావు? ఒకటి. రెండోది, తెలుగుదేశం కార్యకర్త అనుకుంటే ఆ ఒక్క రూపాయి కూడా ఇవ్వలే, ఆ 25,000 కూడా ఇవ్వలే. దానికి సంబంధించి సోమిరెడ్డి గారు వచ్చిన వెంటనే ఆ మిగిలిన 18,000 రూపాయలు ఏదైతే ఉందో నాన్ ఫిషర్మెన్ ప్యాకేజీకి సంబంధించి ప్రతి ఒక్క గడపకి తెలుగుదేశం వాళ్ళకి 43,000, మిగతా వాళ్ళకి 25,000 వచ్చిన వాళ్ళందరికీ కూడా 18,000 మళ్ళీ ఇప్పిస్తారని చెప్పి సోమిరెడ్డి గారు హామీ చేశారు, హామీ ఇచ్చారు. ఖచ్చితంగా మా ప్రభుత్వం రాగానే ఆ హామీని నిలబెట్టుకుంటాం. అదేవిధంగా ఈ కంటైనర్ టెర్మినల్ గురించి పోరాడుతూ ఉండేది సోమిరెడ్డి గారే మొదటి నుంచి. ఎవరికి తెలియని టైంలో ప్రెస్ మీట్ పెట్టి ఆ విషయాలు బయటకు చెప్పి పోర్టు సీఈఓని కలిసి అదానీ మీద గవర్నమెంట్ మీద ప్రెషర్ పెట్టి కంటైనర్ టెర్మినల్ పోకుండా ఆపేదానికి ముందుండి పోరాడుతూ ఉన్నాడు. మా ప్రభుత్వం రాగానే ముందు కంటైనర్ టెర్మినల్ ఇక్కడ మళ్ళీ వెజల్స్ వచ్చేటట్టు చేస్తాము. ఈ కంటైనర్ టెర్మినల్ వల్ల పోయిన 10,000 ఉద్యోగాలు మళ్ళీ ఇక్కడికి తీసుకొస్తాము. కొత్తగా ఇండస్ట్రీస్ తీసుకొచ్చి మళ్ళీ కంటైనర్ టెర్మినల్ ఫ్రెష్గా మన మండలంలో మళ్ళీ ఏ ఇబ్బంది లేకుండా చూసుకునేదానికి సోమిరెడ్డి గారు కృషి చేస్తారు. అదే కాకుండా మొన్న తుఫాన్ వచ్చింది. తుఫాన్ వచ్చినప్పుడు మా టైంలో 2015లో తుఫాన్ వచ్చినప్పుడు ప్రతి గడపకి 4,000 ఇప్పించేసాం. ఇక్కడ ఎస్సీ అని ఎస్టీ అని చెప్పి భేదాలు పెట్టి ఆ ఎస్టీలకు కూడా పూర్తిగా ఇవ్వకుండా ఒక 500 1000 కట్ చేసి వాళ్ళు అక్కడక్కడక్కడక్కడ ఇచ్చి మిగతా అంతా వైసీపీ నాయకులు కాకాని గోవర్ధన్ రెడ్డి తినేశాడు. ఈ విషయం కూడా ఏ కాలనీకి వెళ్ళినా కూడా ప్రజలు మాకే రివర్స్లో చెప్తా ఉన్నారు. ఇటువంటి మళ్ళీ జరగవు. సర్వేపల్లి నియోజకవర్గంలో కాకాని గోవర్ధన్ రెడ్డి రోజులు లెక్క పెట్టుకుంటా ఉన్నాడు. దాని తర్వాత బెదిరించే వాళ్ళు ఉండరు, ఈ విధంగా డబ్బులు తినే వాళ్ళు ఉండరు. మంచి రోజులు రాబోతా ఉన్నాయి. సోమిరెడ్డి గారిని అత్యధిక మెజారిటీతో గెలిపించుకుంటామని ప్రజలే మాతో రివర్స్లో చెప్తా ఉన్నారు. Thank you sir.
Shri క్రోధినామ సంవత్సర ఉగాది శుభాకాంక్షలు. మీ సిఎంఆర్ జ్యువెలర్స్ లో ఉగాది బంగారు వేడుకలు. బంగారమే బ్రహ్మాండమాయే, ఆఫరే అద్భుతమాయే. 1 గ్రాము బంగారు ఆభరణాల కొనుగోలుపై 250 రూపాయల వరకు భారీ తగ్గింపు. గోల్డ్ కాయిన్ పై ఈ ఆఫర్ వర్తించదు. శుభ ముహూర్తాలకు, వ్రతాలకు ఈ ఉగాది ఎంతో శ్రేష్టం. ఈ అవకాశం మార్చి 30వ తేదీ నుండి ఏప్రిల్ 11వ తేదీ వరకు మాత్రమే. మీ ఇంట ఉగాది వేడుకలకు మమ్మల్ని కూడా భాగస్వాములు చేస్తారని ఆశిస్తూ మీకు ఆహ్వానం పలుకుతోంది మీ CMR jewellers, Magunta layout, Nellore, trunk road, Nellore, CMR centre, trunk road, Nellore.